ఇదే సునంద నిలయంలోకి ఇప్పుడు మనం లోపలికి వచ్చాం కాబట్టి ఈ ఇంటికి స్పెషాలిటీ ఏంటి, ఈ ఇంటిని ఇంత బాగా డిజైన్ చేసుకోవడానికి ఆయన కష్టపడ్డారా లేకపోతే మేడం కష్టపడ్డారా, ఏంటి అసలు ఇంటీరియర్? అంటే ఇల్లు అయితే చాలా బాగుంది, నేనైతే ఎక్కడా చూడలేదు ఇలాంటి ఒక ఇంద్రభవనం, అండ్ that Punganur ఆంధ్రప్రదేశ్లో.
అలానేం లేదు, నాకు నచ్చిన విధంగా మా ఫ్యామిలీకి కంఫర్ట్గా ఉండే విధంగా కన్స్ట్రక్షన్ చేసుకోవడం జరిగింది. శ్రీ సునందా నిలయము ప్రారంభించిన తర్వాత మంచి చేయాలనుకున్నప్పుడు రాక్షసులు ఎప్పుడూ అడ్డుపడుతుంటారు. అదేవిధంగా ఇక్కడ జరిగిన దాడి విషయం కానీ మిగిలిన సంఘటనలు కానీ వాటన్నింటి మీద కూడా పోరాటం చేస్తున్నాను. ఆ అమ్మవారి ఆశీస్సులతో ఈ నియోజకవర్గానికి మంచి రోజులు రావాలని, ఈ రాష్ట్రానికి మంచి రోజులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇంట్లో ఒక చిన్న గ్లాస్ బ్రేక్ అయితేనే మనం చాలా ఫీల్ అవుతాం. అలాంటిది ఇల్లు కట్టుకున్న ఒక నెలలోనే ఇంటి మీద మూకుమ్మడిగా దాడులు, దాదాపు ఒక వెయ్యి మంది పైగా ఇంటి మీద దాడులు చేసిన తర్వాత కార్లు, ఇల్లు, అంటే ప్రేమతో కట్టుకున్న ఇల్లు ధ్వంసం అయిపోయింది. ఏమనిపించింది ఆ రోజు?
ఆ క్షణంలో బాధపడ్డ వీటన్నింటికీ కూడా నేను మానసికంగా సిద్ధపడే ఉన్నాను. ఈరోజు శ్రీ సునందా నిలయము నాకు వ్యక్తిగతంగా నా స్వగృహం కాబట్టి నాకు ప్రేమ ఇష్టము ఉండొచ్చు అనుకోవచ్చు. కానీ ఈ ఇంటికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ ఇంటి గృహప్రవేశమే సుమారు నలభై రెండు రోజులు చేశారు.
ఓ my God, నలభై రెండు రోజులు.
నలభై రెండు రోజుల పాటు అన్ని రకాల దేవతార్చనలు, హోమాలు, యాగాలు, అదేవిధంగా ఎంతోమంది మహానుభావులు ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాలు జరిగి ఈ ఇంటిని ఒక ఇల్లులాగా కాకుండా ఒక దేవాలయం లాగా చూసుకుంటున్నాను నేను. అలాంటి పవిత్రమైన ప్లేస్కి దుండగులు వచ్చి చెప్పులతో, రాళ్లతో, కత్తులతో దాడి చేసినప్పుడు దాని ఫలితము ఖచ్చితంగా వాళ్ళు అనుభవిస్తారు. ఎందుకంటే నేను క్షమించిన భగవంతుడు క్షమించడు వాళ్ళని.
భగవంతుడిని ఎక్కువ నమ్ముతారా? అర్థమైపోతుంది మీ పూజలు చూస్తేనే.
నూటికి నూరు శాతం నూటికి నూరు శాతం దాన్ని అనుభవించే రోజు వస్తుంది ఖచ్చితంగా, అందులో ఏమాత్రం అనుమానం లేదు.
సార్, ఒకప్పుడు రామచంద్ర యాదవ్ ఎవరు అనే క్వశ్చన్ దగ్గర నుంచి ఈరోజు రామచంద్ర యాదవ్ అంటే ఒక పేరు కాదు, ఒక బ్రాండ్ అనే స్థాయికి విత్ ఇన్ మంత్స్లోనే ఎదిగారని చెప్పుకోవచ్చు మీ పార్టీ స్థాపితం తర్వాత. అండ్ సునంద నిలయాన్ని, రామచంద్ర యాదవ్ గారిని ప్రేమించే ఎంతో మంది అభిమానులకి ఈ ఇంట్లో స్పెషల్ ఏంటో చూపించాలని చాలామంది అడిగారు. ముఖ్యంగా మీరు వెళ్తున్నారంటే హోమ్ టూర్స్కు ఫేమస్ సార్, ఏంటి ఇంట్లో స్పెషల్ అని అడిగారు. రాగానే ఏంటి అసలుకి దేవుడి గది అయితే చాలా అద్భుతంగా ఉంది, ఇంట్లో మీకు నచ్చిన మంచి స్పాట్ అంటే ఏమని చెప్తారు? ఇదే పూజ గది.
అల్టిమేట్గా పూజ రూమ్, పూజ గది.
అసలు చాలా డిజైనింగ్ అంతా అసలు వేరే లెవెల్లో ఉంది సార్. ఎవరి టేస్ట్ ఇది?
అలానేం లేదు, చెప్పాను కదా, నాకు నచ్చిన విధంగా డిజైన్ చేసుకోవడం అంత.
అంతే.
Oh my God, కింద ఏంటో అనుకున్నాను కానీ ఫస్ట్ ఫ్లోర్కి వచ్చిన తర్వాత ఇది ఇల్లా ఇంద్రభవనమా అనిపిస్తుంది నాకైతే. సార్ ఏంటి సార్ ఇదంతా డైమండ్స్ ఏమైనా డిజైన్ చేశారా?
ప్యూర్ డైమండ్స్ అనుకోండి, మీకు ఎలా కనబడితే అలా.
ప్యూర్ డైమండ్సా? కాదు సార్, అంటే ప్రతి ఒక్కరికి ఒక ఇది ఉంటుంది, ఆ టేస్ట్. ఇంట్లో మనం అది పెట్టుకోవాలి, ఇది పెట్టుకోవాలి, డిజైన్ ఇలా ఉండాలి, అలా ఉండాలి అని. ఇలా ఇది ఇదంతా మీదేనా మొత్తం? చిన్నప్పటి నుంచి ఉంది.
చిన్నప్పటి నుండి అంటే హౌస్ కన్స్ట్రక్షన్ ఫస్ట్ టైం లైఫ్లో, సో టైం తీసుకొని మనకు నచ్చిన విధంగా మన టేస్ట్ ప్రకారం కన్స్ట్రక్షన్ చేసుకోవాలని ఆల్మోస్ట్ రెండు వేల పదహారులో మొదలు పెడితే కంప్లీట్ అవ్వడానికి రెండు వేల ఇరవై రెండు అంటే ఆరు సంవత్సరాలు పట్టింది నాకు ఇల్లు ఇల్లు కంప్లీట్ చేయడానికి.
ఓకే ఓకే ఈ ఇల్లు అంటే ఆల్మోస్ట్ ఇల్లు కూడా మొత్తం బుల్లెట్ ప్రూఫ్ గ్లాసెస్ అని మాకు అర్థమైంది.
ఫ్రంట్ దీంట్లో అంతా కూడా
ఫ్రంట్ మొత్తం. ఏ కొటే సార్ కొటేషన్స్ బాగున్నాయి సార్.
మీరు మామూలుగా చూడండి, బాబు రూమ్ ఇది, బాబు రూమ్ బాబు రూమ్
బాబు రూమ్ ఇది. ఓకే, సో లైఫ్లో కట్టుకుంటే ఇలాంటి ఒక ఇల్లు కట్టుకోవాలని ఎవరికైనా ఆశ ఉండొచ్చు ఈ వీడియో చూసిన తర్వాత, తప్పేం లేదు అసలుకి. ఫారెన్ నుంచి వచ్చినట్టున్నారు ఆర్కిటెక్ట్స్ ఇదంతా కూడా, ఈ పిల్లర్స్ ఇదంతా ఏంటి దీనికి ఏమైనా స్పెషల్?
స్పేస్. పిల్లర్స్ లేవు ఇక్కడ. ఇది మొత్తం లోడ్ మొత్తం బ్యాక్ బ్యాలెన్స్ చేసి, మామూలుగా అందరూ ఫ్రంట్ పిల్లర్స్ పెడతారు, పిల్లర్స్ ఎందుకు పెట్టడం అనేసి నేను ఇది ఓన్లీ డిజైన్ మాత్రమే, పిల్లర్స్ ఏమి ఉండదు, లోడ్ ఉండదు దీని మీద, మొత్తం టోటల్ బ్యాక్ బ్యాలెన్స్, లోడ్ ఏమి ఉండదు.
ఓకే
ఇది ఓన్లీ షో కోసం పెట్టింది అంతే.
అంతే. కింద పైన స్విమ్మింగ్ పూల్ ఉందా?
పైన స్విమ్మింగ్ పూల్, Swimming pool.
Okay
ఇదేమో కార్ గ్యారేజ్, ఇంకా అది వర్కింగ్ దీనికి. దీని బ్యాక్ సైడ్ సర్వెంట్ క్వార్టర్స్ అంతా కూడా బ్యాక్ సైడ్ వస్తుంది. ఇది గజిబా.
ఓకే. సినిమాలు చూస్తుంటారా సార్ టైం పాస్కైనా?
తక్కువ తక్కువ బాగా.
చాలా తక్కువ. రీసెంట్గా చూసిన మూవీ అంటే?
రీసెంట్గా చూసిన మూవీ చిరంజీవి మూవీ వాల్తేరు వీరయ్య.
ఓకే, ఇది రామచంద్ర యాదవ్ గారి ఫ్యామిలీ పిక్. ఎప్పటి నుంచో చూడని ఒక ఘట్టం ఇది, బాబు అండ్ పాప. బేసికల్గా రామచంద్ర యాదవ్ గారు జనాన్ని అంటే ఆయన్ని ప్రేమించే వాళ్ళు లేకపోతే ఆయన్ని ఇష్టపడే వాళ్ళు ఏది అడిగితే అది ఇచ్చేస్తారు అని అంటూ ఉంటారు. సరే, ఈ ఇల్లు ఏమైనా కుదిరితే ఇచ్చేస్తారా?
ఇది స్విమ్మింగ్ పూల్.
ఓ, ఇది స్విమ్మింగ్ పూల్ ఇంట్లో. వావ్. సో ఇంట్లోనే స్విమ్మింగ్ పూల్ పెట్టుకొని స్విమ్మింగ్ చేస్తుంటారు ఎప్పుడన్నా మీరు?
పిల్లలు
పిల్లలు చేస్తుంటారు. ఎందుకని పైన పెట్టాలని ఐడియా వచ్చింది మీకు?
పైన పెట్టాలంటే అవుట్డోర్ పూల్ అయితే మెయింటెనెన్స్ ఇబ్బంది అని ఇండోర్ పెట్టుకున్నాం.
ఓకే, ఇండోర్ అయితే ఏ గోల ఉండదు.
ఇది మినీ బార్ లాగా, ఇంకా బార్ పెట్టలేదులేండి.
ఓకే,
ఇక్కడేమో రెయిన్ కర్టన్ ఇది వస్తుంది.
ఇదంతా
ఇంకా జకూజీ ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టుకున్నాం. అన్ని రూముల్లో పెట్టడం ఎందుకని ఇందులో పెట్టేసాం.
ఓకే
స్టీము ఇవన్నీ కూడా ఇందులో పెట్టాం.
సూపర్.
ప్రతి రూమ్లో పెట్టినా మనం వాడము.
ఇంట్లో మీకు బాగా నచ్చిన స్పాట్ అంటే ఇదేనా?
చేసుకోవడానికి అలానేం లేదు, పూజ రూమ్లో స్పెండ్ చేస్తాను. మిగిలినప్పుడు ఇంకా బిజీ బిజీ బిజీగానే
ఎక్కువ పూజలు చేస్తుంటారా సార్?
అవకాశం ఉన్నప్పుడు డైలీ ఒక one hour half an hour.
ఏ దేవుడిని ఎక్కువ నమ్ముతారు?
అందరు ఇంటి దేవుడు అయితే వెంకటేశ్వర స్వామి, అమ్మవారు.
అందరూ. అంటే పుంగనూరులో నాకు తెలిసినంత వరకు ఇలాంటి హౌస్ ఎవరు కట్టుండరు కూడా.
అలానేం లేదులేండి, కంపారిజన్ కంపారిజన్ ఏం లేదు.
కట్టినప్పుడు కట్టినప్పుడు ఎగ్జిబిషన్కి వచ్చినట్టు వచ్చి ఉంటారు కదా.
అండ్ ఎవరితోటి కంపేర్ చేసుకుని నేను కట్టలేదు.
సో ఓవరాల్గా అయితే ఈ యాగం తర్వాత ప్రజా శ్రేయస్సు కోసం మళ్ళీ ఒకసారి రంగంలోకి దిగబోతున్నారు అనే టాక్ అయితే గట్టిగా నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా. అంటే ఏ ఎజెండాతో ముందుకెళ్దాం అంటే ఇప్పుడు అన్ని పార్టీలు కూడా అన్ని స్కీములు కూడా ఇవ్వటం ఒక ఇదైపోయింది. అంటే ఇంక ఇవ్వటానికి ఏం లేదన్నట్టుగా స్కీమ్ స్కీములు కూడా ప్రకటించేస్తున్నారు. రేపటి రోజున మీ పార్టీ ఏ ఎజెండాతో ముందుకెళ్దాం అనుకుంటున్నారు అసలుకి?
ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఇప్పుడున్న ప్రధాన పార్టీలు ఏవైతే ఉన్నాయో ఇవి గత దశాబ్దాల కాలం నుండి ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాలకి అన్యాయం చేశాయి. అదేవిధంగా అన్ని రంగాల్లో ఈ రాష్ట్రం వెనకబడిపోవడానికి కూడా కారణము ఈ పార్టీలు. వీటికి ప్రత్యామ్నాయం కావాలి, ఒక ప్రజా రాజకీయం కావాలి అనేది ఈ రాష్ట్ర ప్రజల ఆకాంక్ష, అన్ని వర్గాల ప్రజల ఆకాంక్ష. దానికి అనుగుణంగానే భారత చైతన్య యువజన పార్టీ ఆవిర్భావం జరిగింది. ఇప్పుడున్న పార్టీలు ఏవైతే ఉన్నాయో ఈ రెండింటి మీద కూడా పోరాటం చేయడానికి బీసీవై పార్టీ సిద్ధంగా ఉంది.